తాళ్లరేవు అంటే తాళ్లు నేసేందుకు ప్రసిద్ధి అని అంటారు. పూర్వం నుండి కదిరి నరసింహస్వామి రథోత్సవానికి ఉపయోగించే తాళ్లను కాకినాడ జిల్లా తాళ్లరేవులో తయారు చేస్తారు. కొబ్బరి పీచును ఉపయోగించి ఈ తాడును నేయడం జరుగుతుంది. ఈ రథాన్ని లాగేందుకు నూట అరవై మీటర్ల పొడవు, ముప్పై ఆరు అంగుళాల వెడల్పు ఉన్న తాడును ఉపయోగిస్తారు. ఈ తాడును నేసేందుకు సుమారు వారం రోజుల నుండి మూడు వందల మంది కార్మికులు శ్రమించారు. మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
ఈ రోజు అయితే మనం తాళ్ళరేవులో ఉన్నాం. తాళ్ళరేవు అనే పేరు రావడానికి కారణం తాళ్ళరేవులో ఎక్కువగా తాళ్ళు తయారవుతాయి. ఆ తాళ్ళు తయారవడం వల్ల ఇక్కడ నామకరణం కూడా తాళ్ళరేవు అని పేరు వచ్చిందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ తాడు చేయడం మామూలు విషయం కాదు, చాలా కష్టంతో కూడుకునే వర్క్ ఇది. ఈ తాళ్ళు ఇక్కడ నుంచి తాళ్ళు ఇతర దేశాలు ఎక్కడెక్కడికో వెళ్ళి వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. అదే విధంగా అనంతపురం జిల్లాలో కదిరేలోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి ఈ తాడును పంపడం జరుగుతుంది. ఇక్కడ అయితే ఒక పెద్ద తాడును తయారు చేశారు. అది మినిమం ఐదు రోజులు కష్టపడి ఆ తాడును అయితే తయారు చేయడం జరిగింది. ఆ తాడుని లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని లాగడానికి ఎంతో మంది ఎంతో మంది లక్షలాది మంది భక్తులు వచ్చి ఆ తాడుని ఎంతో పవిత్రంగా లాగుతూ ఉంటారు. ఆ పవిత్రంగా లాగే తాడుని కూడా ఇక్కడ తాళ్ళరేవులో తయారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీనికోసం సంబంధించి ఇక్కడ తయారు చేస్తున్నటువంటి శ్రామికులు మేస్త్రిని అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం.
దగ్గరండి బుజ్జి అని పిలుస్తారండి అందరూ. ఇది మా చింతపల్లి అప్పారావు గారు, చింతపల్లి సత్యం గారు అక్కడి నుంచి వచ్చిందండి ఈ వర్క్ అంతానే. అక్కడి నుంచి నేను చిన్నప్పటి నుంచి పని నేర్చుకున్నదే. ఈ తాడు కదిరి వెళ్తుంది సార్. కదిరి లక్ష్మీనరసింహ గుడికి వెళ్తుందండి, చిత్తూరు జిల్లా. ఈ తాడుకి ఐదు రోజులు పట్టింది సార్. ఐదు రోజులు పొద్దున సాయంకాలం స్నానాలు చేసి రావాలండి. ఎప్పుడైనా నీసి నీసి గట్ట ముట్టకూడదండి. నీసి ముట్టిన కూడా కొంత ప్రమాదం గట్రా జరుగుతుంది. అలా నామదిష్టాలతో చేస్తాం, పసుపు కుంకాలు కొబ్బరికాయలతో చేస్తామండి. ఐదు రోజులు అయిన తర్వాత ఇది ఇంకోటేమో పుట్టపర్తి ఛాయ మామిడి దగ్గర పుట్టపర్తి దగ్గర వేసామండి ఒకటి. ఒకటేమో మండపేట దగ్గర ఏడుదండి ఆ ఊరు వేస్తామండి. ఈ మూడు తాళ్ళు కూడా చాలా నిష్టగా చేసామండి.
అదేవిధంగా ఇంకొక శ్రామికుని అడిగి దీని యొక్క మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి?
సార్, నా పేరు మందపల్లి శ్రీనండి. మేము గత ముప్పై మూడు సంవత్సరాల బట్టి నుంచి ఇదే వర్క్లో ఉన్నాం సార్. నేను ఈ వర్క్ మా తాతలు చేశారండి, మా నాన్నలు చేశారు. ఇప్పుడు మేము చేస్తున్నాం. ఇప్పుడు మా అబ్బాయిలు కూడా ఇదే వర్క్కి వచ్చేస్తున్నారండి. మేము ఈ వర్క్ చేయడం ఎంతో ప్రాధాన్యతంగా చేస్తున్నామండి. వర్క్ మేము ఎంతో ఇష్టంగా కూడా చేస్తున్నామండి. కాకపోతే ఏంటంటే మూడు రోజుల మట్టి ఐదు రోజుల నుంచి పని చేస్తున్నామండి. ఇది ఒకే తోట, కదిరి తోట అనేది. ఆ తోట చేస్తుండగా అది బాగానే జరిగిందండి. ఇక్కడ కడప పక్కనే పుట్టకొండ తోట తయారు చేస్తున్నామండి. ఆ తోట తయారు చేస్తుండగా నాతో పనిచేసే ఆయనకి చెయ్యి ఇరిగిపోయిందండి. ఆడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడండి.
అసలు ఈ వర్క్ మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
ఈ వర్క్ నేను గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ముప్పై ముప్పై పైన ఉంటుందండి.
ఈ తాళ్ళు చేసినప్పుడు ఏమైనా ప్రమాదాలను ఎదుర్కొంటారండి ఏమైనా?
మేమైనా అవుతూ ఉంటాయండి, అవుతూ ఉంటాయండి.
ఈ మధ్యకాలంలో ఏమైనా ప్రమాదాలు జరిగినాయండి?
ఈ మధ్యకాలంలో అంటే నేను దగ్గరగా హైవేలో చేతంలో కొంత ప్రమాదాలు జరుగుతున్నాయి సార్.
నిన్న
హైవేల మూల కొంత జరుగుతున్నాయండి. ఈ చిన్న చిన్న మా ప్లాస్టిక్ లైలాన్ రూపు అయితే పెద్ద అవ్వండి. ఈ ఈ రథం తాడు అనేది కొంత ప్రమాదం అండి. మొన్న ఈ మామిడాడ దగ్గర ఏడుదని వేసాం కదండి, అది వేసినప్పుడు ఒక కుర్రోడికి చెయ్యి ప్యాస్టర్ అయిందండి.
ఈ తాళ్ళు పని అనేది నిత్యం ఉంటుందా, లేకపోతే వర్షాలు వచ్చినప్పుడు ఈ తాళ్ళు పని చేయడానికి వీలుండదు, ఆ టైంలో ఏం చేస్తారనేది ఇక్కడ ఉన్నటువంటి శ్రామికులు అడిగి తెలుసుకుందాం. సార్, మీకు నిత్యం ఈ వర్క్ అనేది ఉండదు, వర్షాలు వచ్చినప్పుడు కూడా ఈ తాళ్ళు పని చేయడానికి వీలు ఉంటుందా ఉండదండి? ఇది
వర్షం వస్తే మాకు తాళ్ళు పని చేయడానికి వీలుండదు సార్. మేము ఖాళీ అండి వర్షాలు పడితే కనుక.
అటువంటి సమయంలో వేరే పనికి ఏమైనా వెళ్తారా?
మేము వేరే పనులకి ఏమి వెళ్ళలేము సార్. కాకపోతే గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఇప్పటి వరకు కూడా గుర్తించలేదండి. మా తాతల నుంచి ఈ వర్క్ మీద మేము ఆధారపడి ఉన్నాం సార్. గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఏ సహాయం కూడా లేదండి.
మరి వర్షాలు వచ్చిన టైంలో మీకు జీవనోపాధి ఎలా కల్పించుకుంటారు?
మా సార్ దగ్గరే కొద్దిగా గొప్ప అప్పులు అవి తెచ్చుకుని మేము అలా కూర్చుని తింటుంటాం.
ఒక తాడు అయితే బయటికి వెళ్తుంది, ఆ తాడు ఎక్కడికి వెళ్తుందో, ఎన్ని రోజులు తయారు చేశారో దాని యొక్క వివరాలను అడిగి తెలుసుకుందాం. సార్, ఈ తాడు ఎక్కడికి వెళ్తుందండి? ఇది
గోయిందా జై గోయిందా. ఈ తాడు తయారయ్యి మాకు రెండు రోజులు పట్టింది. దీన్ని పుట్టకుండా ఊరు అనేది అక్కడ నరసింహస్వామికి పంపిస్తున్నాము. ఈ తాడు తయారీలో మనుషులు కూడా దెబ్బలు తిన్నారు. ఒక అనగా ఒక అబ్బాయికి అయితే మాత్రం చెయ్యిరిగింది, మిగతా వాళ్ళకి చిన్న చిన్న ప్యాచీలు పడ్డాయి. మాకు మాత్రం రెండు రోజులు పట్టింది తయారు చేయడానికి తాడు.
ఇక్కడ తాడు తయారు తయారు చేయాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు, మినిమం ఒక ఇరవై మంది అయినా కలిసి చేయాలి. అసలు ఈ పని ఎప్పటి నుంచి చేస్తున్నారో అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇరవై మంది, యాభై మంది యాభై మంది.
సార్, మీ పేరు?
నా పేరే జ్యోతిబాబు అండి.
మీరు ఎప్పటి నుంచి తాళ్ళు పని చేస్తున్నారండి?
మేము ఇరవై సంవత్సరాల నుంచి మేము తయారీలో ఉన్నామండి తాళ్ళు పనికి. మేము వచ్చి ఈ రథానికి తాడు తయారు చేయాలంటే ఇంచుమించు మినిమం ఒక యాభై మంది ఉన్నా ఉండాలండి రోజుకి. ఈ తాడు తయారయ్యేటప్పటికి మాకు ఒక వారం పడుతుందండి. వారం రోజుల్లో మేము నిష్ఠగా తాడు తయారు చేయడానికి మేము అనుకూలంగా చేసుకుని వస్తామండి. మాకు
మేము అప్పుడు రోజుకి మేము ఐదు రూపాయల జీతం కానీ నుంచి ఇదే వర్క్ అండి మాకండి. అప్పుడు ఐదు రూపాయలు ఇచ్చేవారండి మాకండి. ఐదు రూపాయల జీతం కానీ ఇక్కడి నుంచి అలా పడి చేసుకుంటున్నాను. ఇప్పుడు కనీసం రోజుకు ఆరు వందలు ఏడు వందలు వస్తుందండి మాకండి. జీతాలు కూడా పెద్దగా ఏమి ఉండలేదండి. అదే వర్షాలు కూడా పడితే మాకు పనులు ఉండవు సార్, ఖాళీగా ఉండాలండి. అందరూ పిల్లలతో ఉన్నవాళ్ళమనండి. మాకు ఈ పని తప్ప మాకు వేరే పని ఏది రాదండి. ఈ పనే చేసుకుంటామండి. వారం రోజులు వర్షం పడినా సరే అలా ఖాళీ కూర్చున్నాం తప్ప వేరే పనిలోకి వెళ్ళాలని పరిస్థితి అండి. మేము అందరూ ఈ పని మీద ఆధారపడి ఉన్నామండి.